విశ్వబ్రాహ్మణుల అభ్యున్నతికి తన సహాయ సహకారాలు ఎల్లవేళలా అందిస్తానని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలు అసెంబ్లీ అభ్యర్థి మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. ఒంగోలులోని కేశవస్వామిపేటలో గల వేమూరి లక్ష్మణ కళ్యాణ మండపం నందు జరిగిన ఒంగోలు నియోజకవర్గ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ నగర అధ్యక్షులు సుతారం శ్రీనివాసులు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా బాలినేని శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ బీసీలకు కార్పొరేషన్ పదవులు కల్పించిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని అన్నారు. రాష్ట్రంలో బీసీలను గుర్తించిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని కొనియాడారు. రాజకీయంగా బీసీలు అభివృద్ధి చెందాలని ఆకాంక్షతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బీసీలకు యాభై శాతం సీట్లు కేటాయించారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. గత తెలుగుదేశం ప్రభుత్వం బీసీలను అన్ని విధాలా మోసం చేస్తుందని విమర్శించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే విశ్వబ్రాహ్మణులకు ప్రకాశం జిల్లాలో సముచిత స్థానం కల్పిస్తామని ఈ సందర్భంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి భరోసా ఇచ్చారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో విశ్వబ్రాహ్మణులు సోదరులందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి పార్టీ విజయానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ సదస్సులో జిల్లా అధ్యక్షులు రావూరు లక్ష్మయ్య, చోడా శ్రీనివాసరావు, గొనుగుంట రజని, బ్రహ్మేంద్ర కుమార్, ఇంకొల్లు హరిబాబు, సుతారం సుధా, రవినూతల విశాలక్ష్మితో పాటు పలువురు విశ్వబ్రాహ్మణుల సోదరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న బాలినేని శ్రీనివాసరెడ్డిని ఘనంగా సన్మానించారు.
తస్మై బ్రహ్మ చ బ్రహ్మాజనాయోగ్యత్తం ప్రధాం దదః పాకదేవే why why ప్రణయతే
దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివి
భవద్భవమద్భవగభవమ
భూతాయక్షద్భూతాయక్షతో
నిగి జిగి జిగి మా జిగి
భూతాయక్షదయక్షతో
నిజ ఝట ఝట మా ఝట మా మట మా నిజ ఝట ఝట మా ఝట మత్తడమత్ నిజ ఝట ఝట మా
భూతాయక్షద్భూతాయక్షతో స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాదు భేషజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే.
నిల ఓం విశ్వేదాదే సమానేషు ప్రవాఛయ జగద్ధమగమన్నింద్ర సర్వదా మహాలక్ష్మి మహాగౌరీ స్వరూపిణి శ్రీ మహాలలితా పరమేశ్వరి అనుగ్రహ సిద్ధిరస్తు. విరాట్ ముఖోద్భవ గాయత్రి సమేత విరాట్ వీర విశ్వ బ్రాహ్మణ అనుగ్రహ సిద్ధిరస్తు. మాతా.
చేసిన మా రాజన్న కొడుకుర జగను, ఏ కష్టం రావద్ద జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలి, భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయన దురుగ కొడుతున్నారు తొడలు.
వేసుకుంటారురా తప్పక జడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది.
ఎన్నో కార్పొరేషన్లు పెట్టి బీసీలకి సంబంధించినటువంటివి కార్పొరేషన్లు ఎన్నో పెట్టి మరి కార్పొరేషన్ చైర్మన్ చేసినటువంటి వ్యక్తి. మనుషులు ఎవరైతే బాగా పనిచేస్తారో వాళ్ళకి కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. బీసీ కులాల్లో ఎన్ని కులాలు ఉంటాయా, ఆ చిన్న చిన్న కులాల్ని కూడా పైకి తీసుకొచ్చి వాళ్ళకి కా ఒక ఉన్నత స్థాయి తీసుకొచ్చి ఒక కార్పొరేషన్ చైర్మన్స్ కూడా ఇచ్చినటువంటి చరిత్ర ఒక వైఎస్ఆర్ పార్టీకే దక్కిందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి గతంలో బీసీలు అంటే కొంతమందే కనిపించేవాళ్ళు, మెయిన్గా యాదవులని అట్లా. కానీ ఇప్పుడు అలా కాకుండా అన్ని కులాల్ని మరి బీసీలని పైకి తీసుకొస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం మాట్లాడేవారంటే బీసీలు అంటే మా వాళ్ళు, మేమే బీసీలు పైకి తీసుకొచ్చామని మాట్లాడారు. నేను అడుగుతా ఉన్నా, అంటే గతంలో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఏమన్నా బీసీలుగా చేసి ఉంటారేమో అని నేనైతే నమ్ముతాను. కానీ ఆ తర్వాత వచ్చినటువంటి ఎన్టీ రామారావు పక్కన నెట్టి చంద్ర వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు బీసీలకి ఏం చేశారు అనేది ఒకటి మీరందరూ కూడా ఆలోచించాలని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. బీసీలకు సంబంధించి ఏది కూడా చేసేవాళ్ళు కాదు. ఏం చేసేవాళ్ళు? వాళ్ళ కుల కుల వృత్తికి సంబంధించినటువంటి చాకలు ఉంటే ఇస్త్రీ పెట్టెలు, మంగళ ఉంటే కత్తెరలు ఆ టైపులో ఇచ్చారు తప్ప వాళ్ళకి న్యాయం, కులము న్యాయం, బీసీలకి న్యాయం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు కాదని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మన జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు సంబంధించి అన్ని పథకాలు అన్నీ కూడా అన్ని రకాల పథకాలు బీసీలకు సంబంధించినటువంటి వాళ్ళకి అన్ని రకాలుగా ఉపయోగపడుతున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఎలక్షన్లో కూడా టికెట్లు కూడా ఎవరు ఇవ్వని విధంగా దాదాపు యాభై పర్సెంట్ దాకా టికెట్లు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు ఇచ్చారంటే బీసీల మీద ఉన్నటువంటి ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారికి మీరు గుర్తుపెట్టి గుర్తించుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
మరి చిన్న చిన్న బీసీలు కులాలు ఎలక్షన్లు పోటీ చేయాలంటే ఇప్పుడు పరిస్థితి మీకు తెలుసు. ఎలక్షన్లో ఎట్లా తయారైనాయి అంటే డబ్బు లేకపోతే ఎలక్షన్ లేదు, ఆ పరిస్థితి ఉంది. ఎమ్మెల్యేగా నిలబడాలంటే సామాన్య బీసీలు నిలబడే పరిస్థితి కాదు. కాబట్టి కొన్ని కులాలు కూడా ఏమైనా మనం న్యాయం చేయాలంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత నామినేషన్ పోస్టులు కంపల్సరీగా చిన్న చిన్న చిన్నటువంటి బీసీ కులాలకి నామినేషన్ పోస్టులు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి ముఖ్యమంత్రి గారితో ఖచ్చితంగా ఎమ్మెల్సీల విషయంలో కానీ, డైరెక్టర్లు, కార్పొరేషన్ చైర్మన్ల విషయంలో కానీ, విశ్వబ్రాహ్మణులకు సంబంధించినటువంటి వారి విషయంలో మన ప్రకాశం జిల్లా నుంచి కూడా తప్పకుండా మంచి పదవులు విశ్వబ్రాహ్మణులకు ఇచ్చే కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఒక
ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి కారకులు కారకులైనటువంటి ఇక్కడ విశ్వబ్రాహ్మణ కుటుంబ స- పెద్దలందరూ కూడా వారు కూడా మరోసారి హృదయపూర్వక అభినందనలు. అన్నగారికి మా విశ్వబ్రాహ్మణ కుటుంబ సభ్యులందరూ కూడా తరపున ఒక విన్నప విన్నపం తెలియజేస్తున్నాను. సార్, మీరు మా కులానికి అండగా ఉన్నారు, మేము మీకు అండగా ఉన్నాము. మా తరపున మీకు ఎటువంటి ఇబ్బంది కలగదు. విశ్వబ్రాహ్మణులందరూ కూడా ఏకతాటి మీద నిలబడి రానున్న ఎలక్షన్లో మీకు రానున్న ఎలక్షన్లో మీకు తప్పకుండా మీ గెలుపుకి మేమందరూ కృషి చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మీరు మా విశ్వబ్రాహ్మణులు మీరు అక్కన చేర్చుకొని మా మా సమస్యలు ఏమున్నాయో అవన్నీ కూడా మీరు పరిష్కరిస్తున్నారు. దానికి మేము చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.